Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నంబర్ నూట అరవై ఆరు. ఓటుతో కాకపోతే నోటుతో. అంతర్జాతీయ విషయాల్లో మోడీ ద్వయం అంటే జయశంకర్, నరేంద్ర మోడీ వీరిరువురు భారతదేశ స్థాయిని ప్రపంచంలోనే అత్యున్నత స్థానానికి తీసుకువెళ్లారన్నది జగమెరిగిన సత్యం. అగ్రరాజ్యాలన్నీ మన గురించి ఆలోచించే స్థాయిలో ఉన్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా ఒక పక్క ఒరిగిపోతున్న సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరో రకంగా ఉంది. ఎగుమతులు పెరిగి దిగుమతులు తగ్గాయి. మేక్ ఇన్ ఇండియా అనే నినాదంతో గుండు సూది మొదలుకొని విమానాలు, రాకెట్ల వరకు అన్నింటినీ ఉత్పత్తి చేయగల స్థాయికి భారతదేశం నేడు చేరుకుంది. ఇందుకు భారతీయులుగా మనందరం గర్వించాల్సిన విషయమే. అయితే దేశంలో అంతర్గత వ్యవహారాల్లో అటు నడ్డా గాని ఇటు అమిత్ షా గాని ఒక విధంగా విఫలం చెందారనే చెప్పవచ్చు. ఇక రాష్ట్ర రాజకీయాల్లోకి వస్తే స్వతహాగా అధికారంలోకి రాలేకపోగా డబ్బు, అధికార గర్వంతో రాష్ట్ర ప్రభుత్వాలను కూలదోసి బీజేపీ జెండా ఎగురవేయడం, పేరుకు హిందూ దేశం హిందూ రాజ్యం అని మాట్లాడుతున్న వ్యవహార శైలి మాత్రం వాటికి వ్యతిరేకంగా ఉంటున్నాయి. ఒకప్పుడు అంటే అద్వానీ, వాజ్పేయి కాలంలో జనసంఘ్ గాని భారతీయ జనతా పార్టీ గాని ఆర్ఎస్ఎస్ విధానాలతో పనిచేసేవి. కానీ నేడు మోడీ, షాల ద్వయం తమ సొంత ఆలోచన విధానంతో మాత్రమే పనిచేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ప్రస్తుతం భారతావనిలో మళ్లీ రాచరిక పాలన వస్తుందేమో అన్న ఆలోచనలు భయం కల్పిస్తున్నాయి. గుజరాత్ అనబడే చక్రవర్తి సామ్రాజ్యంలో బీహార్, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్, పశ్చిమ బెంగాల్ లాంటి చిన్న రాజ్యాలు స్వపరిపాలన సాగిస్తుంటే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా లాంటి సామంతరాజులంతా చక్రవర్తి ఏం చెప్పినా అది తూచా అమలయ్యేలా చూస్తున్నారు. ముఖ్యంగా చక్రవర్తికి ఆర్థిక వ్యవహారాలను చూస్తున్న గుజరాత్ ప్రాంతీయులైన అదానీ, అంబానీల పర్యవేక్షణలో సామంతరాజులు నెల నెలా కప్పం కడుతూ వ్యవస్థలను, సాంప్రదాయాలను నిర్వీర్యం చేస్తున్నారు. ఈ సామంతరాజులు కూడా నిరంకుశ, విధ్వంసకర, మూర్ఖత్వ పోలీసు రాజ్యం ద్వారా ఆర్థిక సామ్రాజ్యాన్ని స్థాపించాలని తహతహలాడుతున్నారు. అందులో భాగంగా కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీల వంటి వర్గాలను అత్యధికంగా పీడనకు, అణచివేతకు గురిచేసి వాళ్లకు వలస తప్ప మరే దారి కానరాకుండా చేస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్రాన్ని మనం ఉదాహరణగా తీసుకుంటే తిరుపతి కొండ మీద అన్యమత ప్రచారాలు, దేవాలయ కమిటీల్లో ఇతర మతస్థులను సభ్యులుగా నియమించడం, వారేమో చర్చిలకు మసీదులకు వెళ్ళి వారి తరహా ప్రార్థనలు చేసుకొని ఈ పదవులు స్వీకరించడం, ఇలా హిందూ సాంప్రదాయాలను మంటగలిపే ప్రయత్నాలు ఎన్నో జరుగుతున్నాయి. దీన్ని అడ్డుకునే నాథుడే లేడు. ముఖ్యంగా ఆధ్యాత్మికతను, సేవాతత్వాన్ని ఎన్నో తరాల నుండి తమ సంప్రదాయంగా భావిస్తూ వస్తున్న కాపు సమాజాన్ని చిన్నచూపు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఒక చిన్న ఉదాహరణ. ఈ రాష్ట్రంలో చిరంజీవి పేరు మీద అత్యధిక రక్తదానాలు, నేత్రదానాలు చేసిందెవరు అని అడిగితే అది మీకందరికీ తెలిసిన విషయమే. అలాగే కరోనా మహమ్మారి విలయతాండవమాడుతున్న సమయంలో వీధుల్లోకి వచ్చి అన్నదానం, కూరగాయల పంపిణీ, మందుల పంపిణీ వంటి ఎన్నో సామాజిక కార్యక్రమాలు జనసేన పేరు మీద గాని, చిరంజీవి యువత పేరు మీద గాని చేసిన ఘనత కూడా మన సామాజిక వర్గానిదే. సంస్థల పేర్లు ఏవైనా ప్రజలకు సేవ చేయడంలో మనం ముందుంటామన్నది జగమెరిగిన వాస్తవం. ఇది మన సేవా తత్పరత. ఆధ్యాత్మిక సేవలో మన సామాజిక వర్గం అందరికంటే ముందుంటుంది. సర్వమత ఆరాధ్యుడు షిరిడి సాయినాథుణ్ణి గాని, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుణ్ణి గాని కొలుస్తున్న మనలో ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువ. దానికి ఉదాహరణ కాపులు అత్యధికంగా ఉన్న ప్రాంతాలైన విశాఖపట్నం, కాకినాడ, నర్సాపురం, సికింద్రాబాద్, విజయవాడ, తిరుపతి ప్రాంతాల నుండి షిరిడీకి వెళ్లే రైళ్లలో రద్దీని గమనిస్తే అవి అరవై శాతం పైగా కాపులతో నిండి ఉండడం అనేది నిర్వివాదాంశం. ఇక ఈ ప్రాంతాల నుండి షిరిడీకి బయలుదేరే బస్సుల సంఖ్యని గమనించినా కూడా ఇదే విషయం స్పష్టమవుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలకు ఆలవాలమైన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్నదేంటి? భార్యాభర్తలు కూర్చొని చేయాల్సిన యాగాలను ఇటీవల సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కూర్చొని తూతూ మంత్రంగా చేయడం రాష్ట్రానికి విపత్కర పరిస్థితులు దాపురిస్తాయేమోనని పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. దీని వలన దొంగ స్వాములు, దొంగ పూజారులు ఎక్కువై సంప్రదాయాల కంటే ఆర్థిక పరిపుష్టే ముఖ్య ఉద్దేశంగా మారిపోతోంది. ఇలాంటి పరిణామాలను అరికట్టాల్సిన మోడీ షాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. అందుకనే అడిగేది, ప్రస్తుతం బీజేపీ పార్టీకి కావాల్సింది ఓటా నోటా? ఓటు కాకపోతే నోటు అనే విధానంతోనే ప్రస్తుత పాలన సాగుతోంది. దీని వలన సాంప్రదాయాలు మంటగలిపి భారతదేశం యొక్క ప్రధాన ఉద్దేశం పక్కదోవ పట్టించి సెక్యులర్ అనే పేరుతో మతోన్మాదం వైపు జాతిని నడిపిస్తున్నారు. సంప్రదాయం, సంస్కృతి కొడగడుతున్న ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మరోసారి విజయుడి రథకేతనమైన ఆంజనేయుణ్ణి భుజానికెత్తుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ కొండగట్టు ఆంజనేయుని ఆశీస్సులతో వారాహి రథంపై రక్కసుల పీచమణచడానికి రానున్న జనసేనాని పవన్ కళ్యాణ్ని సాదరంగా ఆహ్వానిద్దాం.
అవసరమైతే మిత్రభేదాన్ని సంధించాల్సిన అధైర్యపడక అడుగులు ముందుకు వేస్తూ రాజకీయ నిర్ణయాధికారాన్ని, బహుజన రాజ్యాన్ని స్థాపించుకుందాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.